హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మన ఎండాకాలంలో ఎక్కువగా చలవ చేసి బీరకాయ పప్పు అనేది చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు లేకుండా నిమ్మకాయలతోనే పప్పు అనేది చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెండు బీరకాయలు తీసుకున్నాను, అంటే పావు కిలో ఉంటాయి. నూట యాభై గ్రాములు పెసరపప్పు తీసుకున్నాను. దానికి సరిపడా నిమ్మకాయలు రెండు అయితే సరిపోతాయండి. రెండు రసం తీసి పెట్టుకోవాలి. ముందుగా పప్పు అయితే దోరగా వేంపుకోవాలి. ఇది ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా పప్పు కానీ వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా పెసరపప్పు పప్పులుసు చేసినా కానీ, ఇలా పప్పు బజ్జి చేసుకున్నా కానీ ఇలా వేపుకుంటే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వేపిన తర్వాత బాగా రెండుసార్లు వాటర్లో కడిగి నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నిమ్మకాయలు అయితే గింజ పడకుండా రసం అనేది సపరేట్గా తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. కొంచెం పోపుకి ఎత్తి పెట్టుకోవాలి ఆనియన్ అనేది. ఇప్పుడు ఈ బీరకాయ వేసి ఇది బాగా మగ్గించుకోవాలండి. టమోటాలు ఉప్పు మాత్రం వేయకూడదు. కుక్కర్లో పెట్టే పని అయితే అన్నీ కలిపి వేసుకోవచ్చు. నేను కుక్కర్లో పెట్టను ఏ పప్పు అయినా కానీ. పప్పు ఉడికిన తర్వాతే టమోటాలు ఉప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం నేను నిమ్మరసం వేసానండి, ఆ వీడియో అయితే స్కిప్ అయింది. నిమ్మరసం మాత్రం గింజలు పడకుండా వేసుకోవాలి. రెండు నిమ్మకాయలు అయితే సరిగ్గా సరిపోతాయండి. ఇది మూత పెట్టుకొని బాగా ఉడికి పెట్టుకోవాలి. అంటే టమోటాలు బాగా మగ్గేంత వరకు ఉడకబెట్టుకోవాలి. టమోటా మగ్గిపోతే పప్పు అనేది పచ్చిగా ఉంటుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇలా ఎనుపుకోవాలి. ఇది మెత్తగా ఎనుపుకున్న తర్వాత పోపు కోసం అయితే నేనైతే ఉప్పు మిరపకాయలు అనేది వేంపుతున్నాను. పప్పులో చాలా టేస్టీగా ఉంటాయండి ఉప్పు మిరపకాయలు అనేది. ఇప్పుడైతే అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, ఆవాలు కొంచెం చిట్టుపట్టి అన్నాక జీలకర్ర, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అండి, ఇందాక పోపు పెట్టుకుంది. వెల్లుల్లిపాయ కానీ వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ ఒకటే వేస్తున్నాను. ఆనియన్ అనేది బాగా బ్రౌన్గా రావాలండి. ఆనియన్ ఎంత లైట్ బ్రౌన్గా వస్తే పోపు అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇది కొంచెం లైట్ బ్రౌన్ అయిన తర్వాత కరివేపాకు. ఇప్పుడు దీంట్లోనే డైరెక్ట్గా పప్పు అనేది వేసుకోవాలండి. నేనైతే వేయటం లేదు, ఎందుకంటే నేను ఇంకో తాలింపు అనేది చేయాలని చెప్పి నేను ఇలా వేస్తున్నాను. డైరెక్ట్గా ఇలా వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే పప్పు అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ పప్పు అనేది. ఈ వేసవి కాలంలో చాలా సలువండి బీరకాయ కానీ నిమ్మకాయ కానీ. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. సపోర్ట్ మీ my videos. చూసినందుకు thanks అండి మీ అందరికీ.